Hi friends, welcome to M L A Varanasi Surya. Lokesh గారు ఆలోచించుకోవాల్సిన టైం వచ్చింది. నాకు తెలుసు సీఎం సీట్ అనేది బాగా టెంప్టింగ్ చేసే వర్డ్, I know. మీరు ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా సీఎం సీటును ఆశించడం తప్పు కానే కాదు. కాకపోతే ప్రస్తుత పరిస్థితులు మీరు ఆలోచించుకోవాలి. రాష్ట్రం చాలా ప్రమాదం నుంచి బయటపడి, ఒక భయంకరమైన ప్రమాదం నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే మీ తండ్రి చేతిలో, పవన్ కళ్యాణ్ గారి చేతిలో అది కోలుకుంటుంది. ఇలాంటి టైంలో మీరు ఈ గాడిద కొడుకును వెనకేసుకొని రాజేష్ గాడు వాడు చేసే వికృత చేష్టలకి మీరు బలి అవుతారా, లేకపోతే తొందరగా మీరు కళ్ళు తెరుచుకొని మరొకసారి ఆలోచించుకొని ఈ గాడిద కొడుకును దూరం పెడతారా? ఆలోచించుకోండి. మీరు కరెక్ట్ టైంలో ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. లేదు, నాకు ఈ సీఎం సీట్ అనేది విషమెక్కినట్టు ఎక్కిపోయింది, ఇప్పుడు నేను ఆలోచించే పరిస్థితుల్లో లేను, అందువల్లే రాజేష్ గారికి సపోర్ట్ చేస్తున్నాను, వీడైతేనే కరెక్ట్గా ఇది డీల్ చేయగలడు, నన్ను సీఎం సీట్లో కూర్చోబెట్టగలడు, ఎన్ని పన్నాగాలైనా పన్ని ఆఖరికి టీడీపీలో ఎంత దుమారాన్నైనా లేపి నన్ను అందలాన్ని ఎక్కిస్తాడు అనుకుంటే చివరికి జరిగేది ఈ వీడియోలో చెప్తున్న గుర్తుపెట్టుకోండి లోకేష్ గారు. మంచిగా చెడా అనే విషయం పక్కకు పెడితే మిమ్మల్ని అతఃపాతాళానికి ఎడుదొక్కేస్తాడు. వాడు బాగుపడడానికి మిమ్మల్ని వాడుకుంటున్నాడు. ఈ పదం చెప్పడానికి నాకు బాధగా ఉంది, కానీ చెప్పాల్సిన టైం వచ్చేసింది, చెప్పాలి. ఇప్పుడు చెప్పకపోతే, మేము చెప్పకపోతే ఎవరు చెప్తారు మీకు? మిమ్మల్ని రాజేష్ గాడు వాడుకుంటున్నాడు. ఎంత దారుణంగా వాడుకుంటున్నాడంటే నేను నా నోటితో చెప్పకూడదు, అంత దారుణంగా మిమ్మల్ని వాడుకుంటున్నాడు. సో ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మరొకసారి ఆలోచించి డెసిషన్ తీసుకోండి. కేవలం మీరు దిగిన ఫోటో వల్ల ఎంత దుమారం రేగబోతోందో మీకు తెలియదు. మీరు ఇప్పటికీ నా దృష్టిలో అమాయకులే, ఏమీ తెలియని అమాయకులే. ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, కానీ ఎవరి వల్ల అయ్యారో తెలుసా మీరు? మీ తండ్రి గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల అయ్యారు. మీకు పడిన ఓట్లన్నీ మీవనుకుంటున్నారా?
అవి చంద్రబాబు గారివి, మీ తండ్రి గారివి, టీడీపీ ఓట్లవి, పవన్ కళ్యాణ్ గారి ఓట్లవి. మీవనుకునే భ్రమలో మీరుండి యా నేనెందుకు సీఎం కాకూడదు అని మీరు అనుకుంటే మీ గోతి మీరు తవ్వుకున్నట్టే. చాలా డేంజర్ సిచ్యువేషన్. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువ మాట్లాడితే ఏంటంటే నేనేదో అందరినీ చెడదొబ్బినట్టు అవుతుంది. కానీ పరిస్థితి మాత్రం చాలా దారుణమైన సిచ్యువేషన్. మీకు మీరుగా ఆలోచించుకోండి. మరొక్కసారి ఆలోచించి ఈ గాడిద కొడుకు విషయంలో డెసిషన్ తీసుకోండి. వీడిని నమ్ముతున్నారు, నట్టేట ముంచితే గానీ వీడు వదలడు. మిమ్మల్ని నట్టి నడి రోడ్డు మీద వదిలేసి వెళ్తాడు వీడు, నట్టేట ముంచి వెళ్తాడు. రాజేష్ గారి విషయంలో మరొక్కసారి ఆలోచించి డెసిషన్ తీసుకోండి. టీడీపీ బాగుండాలి, జనసేన బాగుండాలి, కూటమి బాగుండాలి, ఇదే మేము కోరుకునేది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అలాంటి డెసిషన్స్ తీసుకోవడం వల్ల అన్ని రకాలుగా అందరికీ ఇబ్బందులు ఎదురవుతాయి. జనసేనకు వచ్చిన నష్టమేం లేదు, కానీ టీడీపీకే అసలు సిసలైన గండం వీటి రూపంలో పొంచి ఉంది. Take care my dear Lokesh గారు, ఇంకొకసారి ఆలోచించి డెసిషన్ తీసుకోండి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.